శుక్లాంబరధరం చెప్పు.
శుక్లం వదనం విష్ణు శశివరం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే.
ఇప్పుడు రాముడు.
రాముడంటే ఆపదామ పతాం దాతాం సర్వసంపదాం లోకానం శ్రీరాం భూయో భూయో నమామ్యహం.
ఆపద
సరస్వతి.
మళ్ళీ ఒకసారి చెప్తావా?
సరస్వతి చెప్పు.
సరస్వతి స్వామి చెప్పమ్మా అమ్మవారికి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యాం పైస్తాం సాయే.
సరిగ్గా చెప్పు నాయనా.
సాయే.
సరస్వతి.
సరస్వతి.
నమస్తుభ్యం.
నమస్తుభ్యం.
వరదే.
వరదే.
కామరూపిణి నిత్యారంభం కరిష్యామి. ఇప్పుడేంటి?
సిద్ధి బుద్ధి.
సిద్ధిర్బుద్ధి భవతు మే
భవతు మే సదా.
లేచి అక్షంతలు తీసుకొని అక్కడ స్వామికి. అది ఎల్లో కలర్లో ఉన్నాయి చూడు, అది. స్వామికి విఘ్నేశ్వర దగ్గర. జాగ్రత్తగా వంగు. గంట కొడతావా? సర్వమంగళ మాంగళ్యం చెప్తావా? గంట పట్టుకో. సరే కూర్చో, చెప్తా. సరే సరే చెప్తా. గంట కొట్టు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గణాధిపతయే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గణాధిపతయే నమః.
నేను పట్టుకుంటాను.
పట్టుకుంటావా? సరే పైకి లే, పట్టుకుంది. పట్టు, లే లే పైకి ఒకసారి.
<laughs>
ఇక్కడ పట్టుకో, ప్లేట్ పట్టుకో. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే.